ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. హిందువులు ప్రతి ఒక్కరు కనీసం జీవితంలో ఒక్కసారైనా సరే తప్పక దర్శించాల్సిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి. కోరిన కోరికలను తక్షణమే నెరవేర్చి మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కించే కొన్ని శక్తివంతమైన దేవాలయాలు ఉన్నాయి. కాబట్టి హిందువులు ప్రతి ఒక్కరూ ఈ 5 దేవాలయాలను తప్పక దర్శించుకోవాలి. తద్వారా సకల పాపాలన్నీ నశించి మరణాంతరం స్వర్గంలోకి ప్రాప్తి వరిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కమెంట్ చేసి మీకు ఇష్టమైన దేవాలయం కూడా కమెంట్ చేయండి. హిందువులు తప్పక వెళ్లాల్సిన మొట్టమొదటి క్షేత్రాలలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న tirumala ఒకటి. ప్రతి ఒక్కరూ tirumala వెళ్ళాలని కోరుకుంటారు. tirumala వెళ్ళాలంటే ఆ శ్రీవారి పిలుపు రావాల్సిందే. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు భక్తిపూర్వకంగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటే చాలు, ఎన్ని కష్టాలున్నా వెంటనే గట్టెక్కించేస్తాడు. అంతటి శక్తివంతమైన దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి. మనలో చాలామంది tirumala వెళ్ళగానే ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కానీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందు శ్రీ వరాహస్వామి వారిని దర్శించుకోవాలి. tirumala ఆలయానికి పుష్కరిణి ఒడ్డున శ్రీ వరాహస్వామి ఆలయం ఉంటుంది. ముందుగా వరాహస్వామిని దర్శించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శనానికి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే శ్రీవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. tirumala ఆలయానికి వెళ్ళిన ప్రతి పురుషుడు తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి. అదేవిధంగా మహిళలు అయితే 3 కత్తెరల జుట్టును స్వామికి సమర్పించాలి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ప్రతి భక్తుడు స్వామివారి హుండీలో తప్పనిసరిగా కానుకలు వేయాలి. ఎందుకంటే శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకోవడానికి కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు. ఈ కలియుగం అంతమయ్యే వరకు వడ్డీతో సహా కుబేరుని అప్పును తీరుస్తానని శ్రీనివాసుడు మాటిస్తాడు. కాబట్టి tirumala వెళ్ళిన ప్రతి భక్తుడు శ్రీవారి ఆలయంలో తప్పనిసరిగా కానుకలు వేయాలి. tirumala వెళ్ళిన వారు తప్పనిసరిగా తిరుపతి కొండ కిందున్న అలివేలు మంగమ్మను దర్శించుకోవాలి. అలివేలు మంగాపురం దర్శనంతో శ్రీవారి దర్శనం పూర్తవుతుందట. అదేవిధంగా హిందువులు తప్పక దర్శించాల్సిన క్షేత్రాలలో బెజవాడ కనకదుర్గమ్మ ఒకటి. విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతం పైన కనకదుర్గమ్మ వెలిసింది. భారతదేశంలోనే అత్యంత మహిమాన్వితమైన శక్తి పీఠాలలో కనకదుర్గమ్మ ఆలయం ఒకటి. ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా వెలిసింది. ఈ ఆలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. దీనివల్ల అమ్మవారి శక్తి మరింత వృద్ధి చెంది భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం. tirumala కొండ తర్వాత అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చే దేవాలయాల్లో బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయం ఒకటి. కనకదుర్గమ్మను దర్శించుకుంటే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఎంతోమంది భక్తులు తమ జీవితాలలో ఎదురైన కష్టాల నుండి అమ్మవారి దయ వల్ల బయటపడ్డారు. బెజవాడ కనకదుర్గమ్మ ఎంతోమంది భక్తులకు కష్ట సమయంలో అండగా నిలుస్తుంది.
కనకదుర్గమ్మ ఆలయాన్ని దర్శించిన వారికి తప్పకుండా అమ్మ అనుగ్రహం కలుగుతుంది. పరమేశ్వరుడు అగ్ని లింగ రూపంలో వెలిసిన అద్భుత క్షేత్రాలలో అరుణాచలం ఒకటి. ప్రపంచంలోనే అతిపెద్ద శివాలయాలు అరుణాచలం ఒకటి. జీవితంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళాలట. అరుణాచలం వెళ్ళిన, అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేసిన మీ తలరాత మారిపోతుందట. బ్రహ్మ రాసిన తలరాత బ్రహ్మ కూడా మార్చలేడు. కానీ అరుణాచలం వెళ్తే మన తలరాతలో ఉన్న దురదృష్టం చెరిగిపోయి సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుందట. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం వరిస్తుంది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణం ప్రారంభించే ముందు వినాయకుడిని దర్శించుకొని గిరి ప్రదక్షిణం ప్రారంభించాలి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మొత్తం 8 శివలింగాలు కనిపిస్తాయి. వీటినే అష్టలింగాలు అని పిలుస్తారు. భక్తులు గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఈ 8 శివలింగాలను తప్పనిసరిగా దర్శించుకోవాలి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు యమలింగం దగ్గర విభూతిని తీసుకోండి. ఈ విభూతిని ఔషధంలా తీసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు వీలైనంత వరకు మౌనం పాటిస్తూ మీ మనసులోని శివుడిని స్మరించుకోవాలి. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణం చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ విధంగా అరుణాచలంలో కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తే సకల పాపాలన్నీ నశించి కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి అని నమ్మకం. గిరి ప్రదక్షిణం పూర్తయిన తర్వాత అరుణాచలంలో కొలువై ఉన్న అరుణాచలేశ్వరుని దర్శనానికి వెళ్ళాలి. ఇక భక్తులు తప్పక దర్శించుకోవాల్సిన క్షేత్రాలలో శ్రీశైల మల్లికార్జున క్షేత్రం ఒకటి. ఇది అత్యంత శక్తివంతమైన శైవ క్షేత్రం. ఇక్కడ మల్లికార్జున స్వామివారు, శివుడు, అలాగే భ్రమరాంబిక దేవి కొలువై ఉన్నారు. పార్వతీదేవి ఈ శ్రీశైల క్షేత్రంలో శివశక్తి స్వరూపమైన జ్యోతిర్లింగం మరియు అత్యంత శక్తివంతమైన శక్తిపీఠం రెండు ఒకే చోట కొలువై ఉన్నాయి. శివపార్వతులకు కైలాసం తర్వాత అత్యంత ప్రీతికరమైన ప్రదేశం శ్రీశైలం. శివుడు లింగ రూపంలో ఇక్కడ వెలిసాడు. అలాగే పార్వతీదేవి గొంతు భాగం ఈ శ్రీశైలంలోనే పడిందట. శివపార్వతులు కొలువై ఉన్న శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. భక్తుల కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. ఇక అత్యంత శక్తివంతమైన దేవాలయాలు గోల్డెన్ టెంపుల్ ఒకటి. ఈ దేవాలయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఐశ్వర్యానికి దేవత లక్ష్మీదేవి కాబట్టి విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక్కసారైనా గోల్డెన్ టెంపుల్ని దర్శించుకోవాలి. ఈ లక్ష్మీదేవి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఈ ఆలయం మొత్తం స్వచ్ఛమైన బంగారంతో తయారు చేశారు. బంగారంతో చేసిన లక్ష్మీదేవిని దర్శించుకుంటే ఐశ్వర్యానికి లోటు లేకుండా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందట. ఈ 5 దేవాలయాలని హిందువులందరూ తప్పక దర్శించుకోవాలి. ఇక వీటితో పాటుగా ఒక మనిషికి వృద్ధాప్యం వచ్చేసరికి ఖచ్చితంగా కాశీ క్షేత్రాన్ని దర్శించుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆ శివయ్య కాశీలో సంచరిస్తూ ఉంటాడట. కాశీలో మరణించిన వారికి మోక్షం లభిస్తుందని ఆ శివుడే స్వయంగా వరం ఇచ్చాడట. కాశీలో ప్రవహిస్తుంది గంగా నదిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుడిని దర్శించుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా.